హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే అడుగుతున్నారండి. మాకు నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయి, ఇంకా వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు అయితే మనకైతే ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారు కదా. సో ఎలక్షన్ అయిన తర్వాత ప్రభుత్వం కూడా మనకైతే ఏర్పడిందండి, కాంగ్రెస్ ప్రభుత్వం. దాని తర్వాత వచ్చేసి ఆసరా చేయూత పథకం ఎందుకు ప్రారంభించట్లేదు, మాకు ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు అని వారికైతే ఈ రోజున మన ప్రభుత్వం తరఫున వచ్చేసి ఒక గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగింది. సో వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో వాటి గురించి మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మీరు లైక్ చేసి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అదే విధంగా మనకైతే జూలై నెల కూడా అదే విధంగా డబ్బులు అయితే ఇచ్చింది కదా. రెండు వేల రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులకైతే, వికలాంగుల సోదరులకైతే మూడు వేల రూపాయలు వచ్చిన విషయం అందరికీ తెలిసింది కదా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి మళ్ళీ ఒక ఇప్పుడు ఏమైంది, మాకు ఇస్తారా ఇవ్వరని చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన ప్రభుత్వం ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో ఒక్కటి కూడా చేసుకుంటూ వస్తున్నాం. ప్రజెంట్ ఆగస్టు నెలలో వచ్చేసి కొన్ని మూడు పథకాలు అయితే చెప్పారు కదా. సో దాంట్లో భాగంగానే ఆసరా చేయూత పథకం కూడా ఉంది. కాబట్టి ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా రెండు లక్షల ఎనభై వేల నుంచి మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం ప్రభుత్వం తరఫున డబ్బులు ఇవ్వడానికి అయితే ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మేము హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది కాంగ్రెస్ పార్టీని అని చెప్తున్నారు. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే ఈ నెల నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తాయట. ఇంకో విషయం చెప్పాలంటే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆరు వేల పదహారు రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ నెల ఒకటో తారీఖు ఏదైతే మనకైతే సెప్టెంబర్ అయితే వస్తుందో ఆ రోజున మీరు ఎంతవరకు అయితే డబ్బులు అయితే పొందారు వీడియో కింద తర్వాత కామెంట్ అయితే చేయండి. అలాగే గతంలో మీరు ఎలా తీసుకున్నారో అదే విధంగా బ్యాంక్ అయితే బ్యాంక్ వెళ్ళండి, పోస్ట్ ఆఫీస్కి అయితే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, లేదా మీరు ఊర్లోనే తీసుకోవాలంటే ఊర్లో కూడా డబ్బులు అయితే చెక్ చేసిన తర్వాత మాత్రమే డబ్బులు అయితే తీసుకోండి, ఓకేనా. సో కొత్త వాళ్ళకి ఏమైంది, మరి కొత్త వాళ్ళకి ఇస్తారా లేదా అంటే కొత్త వాళ్ళకి మనకైతే అక్టోబర్ నెల నుంచి వచ్చే అవకాశం అయితే చాలా అంటే కనిపిస్తున్నాయండి. ప్రజెంట్గా చూసుకుంటే పాత వాళ్ళకైతే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం ఇప్పుడే ఒప్పుంది కాబట్టి సో మ్యాక్సిమం చూసుకుంటే కొత్త కూడా మనకైతే అక్టోబర్ నెల నుంచి వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులు అర్హత కలిగిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఒక రోజు లేట్ అయినా సరే మరొక రోజు నా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.